కుంభమేళా కావచ్చు, పుష్కరాలు కావచ్చు, ఇంత భారీ వేడుకలు మనం నిర్వహించుకుంటున్న సందర్భంలో ప్రభుత్వాధికారులు విస్తృతంగా పాల్గొంటారు, సామాన్య ప్రజలు విస్తృతంగా పాల్గొంటారు. ఈ వేడుకలు మనల్ని ఒక నాయకుడిగా కావచ్చు లేదా ఒక ఉత్తమ సేవకుడిగా మనల్ని ఎలా తీర్చిదిద్దే అవకాశాలు ఉన్నాయి?
మనం ఆశిస్తున్న కొన్ని విషయాలు ఆటోమేటిక్గా జరిగిపోతాయి ఇక్కడ.
హ్మ్.
ఇందులో సామాజిక సమరసత గురించి మనం కోరుకుంటాం, అన్ని కులాల వాళ్ళు కలిసి ఉండాలి, కులాలు ఉన్నవి ఈ దేశంలో అన్నదాన్ని మనం ఒప్పుకోక తప్పదు, ఉన్న విషయం వాస్తవం అది కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
కానీ అది పోవాలి అని మెల్లమెల్లగా చైతన్యం వచ్చి మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగి స్పర్ధలు తగ్గిపోయి ఈక్వాలిటీ పెరిగి కొద్దిగా తగ్గుతూ పోతూ ఉంటుంది సాధారణంగానే.
అవును.
కాబట్టి అయినా సరే మనం ప్రోయాక్టివ్గా కూడా కొంత పనిచేస్తున్నాం సామాజిక సమరసత వేదిక ద్వారా.
హ్మ్. హ్మ్.
సో అది ఆటోమేటిక్గా ఇక్కడ కళ్ళకు కనిపిస్తుంది.
హ్మ్.
మేము నిజంగా కనుక చేసినట్లయితే, అట్లా చేసి ఉంటే సమాజం అంత రిజిడ్గా కనుక ఉంటే అన్ని వర్గాల వాళ్ళకు విడివిడిగా చేయాలిగా.
హ్మ్.
మరి ఒక సాధువులకు తప్పనించి మిగతా వాళ్ళందరికీ విడివిడిగా ఏం చేయలేదు.
అవునండి. హ్మ్. అవును.
కానీ అందరూ వచ్చి స్నానం చేస్తున్నారు, సిద్ధంగా కూడా ఉన్నారు, ఎవరికి అభ్యంతరం లేదు.
అందరూ అందుకు సిద్ధంగా కూడా ఉన్నారు. అవును.
మరి ఎట్లా జరుగుతున్నది ఇది?
హ్మ్.
ఇది నిన్న మొన్న వచ్చింది కాదే, బహుశా కులగోత్రాలు ఎప్పటి నుంచి మొదలైనా దాదాపు అక్కడి నుంచి ఇది కూడా ఉందేమో.
అవునండి. ఆ! అవునండి.
అందువల్ల ఆ జీవనంలో, ఆ జనజీవనంలో ఆ రోజులలో బహుశా it probably might not be a factor at all.
హ్మ్. హ్మ్.
సామాన్య జనం కలిసి ఉన్న తర్వాత గ్రామాలు ఇక్కడికి గ్రామాలు కొంత గొప్ప స్వయం సమృద్ధిగా ఉండడం చేత, జనజీవనంలో అందరూ కలిసి ఉండడం చేత this was probably not a factor at all అప్పుడు కావచ్చు, కాదు మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఇప్పుడు మాత్రం అది ఫ్యాక్టర్ కాదని మనకు అనిపిస్తోంది వాస్తవంగా చూస్తే.
హ్మ్. హ్మ్.
పుష్కరాల్లో కానీ కుంభమేళాలో కానీ ఇన్ని కోట్ల మంది వస్తున్నారంటే అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని గోత్రాల వాళ్ళు వస్తున్నారు, స్నానం చేస్తున్నారు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అక్కడ దాకెందుకు, ట్రైన్లో ఏమిటి, కృష్ణ ఆర్టీసీ బస్సులో ఏమిటి, అన్ని చోట్ల జరుగుతూనే ఉంది కదా, అక్కడ ఏముంది అక్కడ వేరు చేసుకోవడం అనేది?
అవునండి. హ్మ్.
ఎగ్జాంపుల్గా చెప్పడానికి ఎక్కడో అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది చెప్పి దాన్ని 10 రెట్లు ఎగ్జాజరేట్ చేసి మాట్లాడటం తప్ప నుంచి ఆ రకంగా మాట్లాడుతున్న వాళ్ళకి ఏంటంటే నాకు అనిపిస్తుంది వాళ్ళకు ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉందేమో ఇది విడిగా అట్లా ఉంచుతూ ఉండడానికి, అది కంటిన్యూ చేయడానికని.
హ్మ్. అవును. హ్మ్.
అది పోవడానికి కోసం కాకుండా దాన్ని కంటిన్యూస్గా హైలైట్ చేయడం చేత you have a vested interest in continuing it, not eliminating it. రెండోది ఏమిటంటే కమ్యూనిటీ కోసం వచ్చినప్పుడు, అందరం వచ్చినప్పుడు ఒక కొంత సర్దుబాటు ధోరణి. నేను ఇంట్లో ఉన్నట్టుగా ఇక్కడ ఉండలేను, ఆశించకూడదు అట్లా. ఇంతమందికి వసతి ఏర్పాటు చేస్తున్నప్పుడు, చాలా పెద్ద ఎత్తున చేస్తున్నప్పుడు అంత పకడ్బందీగా అంత కరెక్ట్గా ఇంట్లో ఉన్నట్టుగా ఏర్పాటు చేయడం కష్టం. కాబట్టి కొంత సర్దుబాటు మనస్తత్వం, అకామిడేటింగ్ నేచర్ ఉంది, అకామిడేటివ్ నేచర్, అది వ్యక్తులలో వస్తుంది, కమ్యూనిటీలో వస్తుంటుంది. అది కలిసి ఉన్న చోట ఇది అవసరం మనకు. అంటే ఒక కామన్ సివిక్ సెన్స్, అది ఒక రకమైన కామన్ సివిక్ సెన్స్ మనకు తెలియకుండానే ఇంతమంది జనాల్లో మనం ఏర్పాటు చేయగలుగుతున్నాం. నువ్వు ఎట్లా పోయిచ్చావు అంతమంది జనంలో ఉన్నావు రా బాబు అంటే అడ్జస్ట్ అవుతున్నావు. నీకు ఇంట్లో ఉన్న ఫుడ్ ఉండదు, అక్కడ ఏదో ఒక ఫుడ్ దొరుకుతుంది, అది తిని నువ్వు అడ్జస్ట్ అయ్యి వస్తున్నావు. రైల్లో టికెట్లో సీటు ఉండొచ్చు, లేకపోతే నిలబడి రావచ్చు, అడ్జస్ట్ అవుతున్నావు. ఎందుకు అడ్జస్ట్ అవుతున్నావు? నీకు లక్ష్యం ఉంది అక్కడ. ఆ లక్ష్యాన్ని సాధించడంలో ఈ అడ్జస్ట్మెంట్స్ are minor అయిపోతున్నాయి వాళ్ళకి. సో వ్యక్తులలో ఆ రకంగా ఉంది. రెండోది, ఎక్కడికక్కడ ఇనిషియేటివ్స్ తీసుకొని పనులు చేస్తున్నారు వాళ్ళు, అనేక మంది పనులు చేస్తున్నారు. అవన్నీ ఒక రకంగా వాళ్ళలో మీరు అన్నట్టు ఆంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, నాయకత్వం తీసుకొని సామాజికంగా చేస్తున్న పనులు కావచ్చు. అది చేయడానికి అవకాశాలు చాలా ఉన్నాయి.
అవునండి.
కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు, వాళ్ళు గైడ్ చేయడం కావచ్చు, వాళ్ళకి ఏదైనా ఏర్పాట్లు కావచ్చు, లేకపోతే భోజనం ఎక్కడ దొరుకుతుంది, స్నానం ఎక్కడ చేస్తే క్షేమంగా చేసుకొని రావచ్చు, ఇట్లాంటి గైడెన్స్ కావచ్చు. ఇట్లాంటి పనులు ఎన్నైనా చేయొచ్చు. ఇంత పెద్ద మేళాలో దానికి పెద్ద పర్మిషన్స్ అవసరం ఉండకపోవచ్చు, అవసరం కావచ్చు.
వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు.
పెద్ద పెద్ద సంస్థలు అనేది సాధారణంగా ప్రభుత్వమే వాళ్ళని ఆహ్వానించి కొన్ని బాధ్యతలు కూడా స్పెసిఫిక్గా ఇందాక నేను చెప్పినట్టుగా చెప్పి ఉండొచ్చు, చేసే ఉంటారు వాళ్ళు. అనేక వాళ్ళు ఇప్పుడు మన విహెచ్పికి వాటికి వీళ్ళకి పెద్ద ఎత్తున టెంట్స్ సపరేట్గా ఆర్గనైజ్ చేశారు వాళ్ళకి ఉండటానికి వీలుగా. ఆ రకంగా మీరన్నట్లు కొందరు నాయకులు తయారవుతారు, కొందరు సామాజిక కార్యకర్తలుగా తయారవుతారు. వ్యక్తి తనలో ఉండే అడ్జస్ట్మెంట్ క్వాలిటీ అనేది బయటకు వస్తుంది, అది బహిర్గతం అవుతుంది. అతను రిఫ్లెక్ట్ చేసుకుంటే నేను ఎట్లా రాగలిగి వెళ్ళాను అంటే నాలో ఆ అడ్జస్ట్మెంట్ ఉంది, నువ్వు ఒక ధ్యేయం ఉంటే ఆ ధ్యేయాన్ని నివర్తించడానికి కొన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తే నేను దానికి సన్నద్ధునే.
సో ఖచ్చితంగా ఒక వ్యక్తి నిర్మాణం జరుగుతుంది ఇక్కడ, సమాజ నిర్మాణం జరుగుతుంది.
వ్యక్తి నిర్మాణం కొంత ఆ లక్షణాలు కొన్ని కనీసం మనం వ్యక్తులకు ఆపాదించడానికి అవకాశం నేర్చుకోవడానికి ఇవాళ ఆ పేపర్లో రాస్తారు, నాగసాధువుల దగ్గర పోతే ఎవరో వాళ్ళు చాలా ఆప్యాయంగా పిలిచి మీరు ఇక్కడే ఉండొచ్చు ఎన్నాళ్ళైనా అని చెప్పి అని చెప్తున్నారు కొత్తగా వచ్చిన వ్యక్తులకి.
అది అదే చాలా విషయాలు చూసి నేర్చుకోవచ్చండి.
నాగసాధువులు వాళ్ళు కేవలం ఆ టైంలో వస్తారు, కొన్నాళ్ళు ఉంటారు, తర్వాత హిమాలయాల్లో ఎక్కడో కనుమరుగైపోతారు, మళ్ళీ సాధనల కోసం వెళ్ళిపోతుంటారు, కనపడరు.
వాళ్ళ సాధనల కోసం వెళ్ళిపోతుంటారు.
వాళ్ళలో ఎంతమంది మహానుభావులు ఉన్నారో మనకు చెప్పడం కష్టం అసలు. సో వాళ్ళందరి తపశ్శక్తి కూడా ఈ జనాన్ని అంతా రక్షిస్తోందా అనే ఒక భావన కూడా ఆస్కారం ఉంది.
ఈ దేశాన్ని నడిపిస్తున్న అలౌకిక శక్తులు అనేకం ఉన్నాయి. ఆ శక్తులు అక్కడ బహిర్గతంగా మన ముందరకు వస్తాయి. అయినా ఆయన ఫలానా అని మనకు తెలియకపోవచ్చు. వాళ్ళకి అంతర్గతంగా ఏం శక్తులు ఉన్నాయో వాళ్ళు ప్రకటిస్తున్నారా? అవి ఏమీ ప్రకటించట్లే వాళ్ళు. ఆ శక్తులు లేకుండా ఉండవు. సమాజ రక్షణ కొరకు, దేశ రక్షణ కొరకు ఆ శక్తులను వాళ్ళు తమకు నచ్చిన రీతిలో వాడుతూనే ఉండొచ్చు కాక మనకు తెలియదు.
సో తర్వాత అండి, ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ మహాకుంభమేళా వేడుక అనేది మనకి ఆర్థిక పరంగా ఎలాంటి తోడ్పాటును చేయూతనిస్తుందని చెప్పుకోవచ్చు? దేశం కావచ్చు, ఆ కుంభమేళా జరుగుతున్న ప్రాంతంలో కావచ్చు, పరిసర ప్రదేశాల్లో కావచ్చు, ఆర్థిక పరంగా ఒక ఊతం లభించేందుకు ఇట్లాంటి వేడుకలు మనకి ఎట్లా ఉపయోగపడతాయి?
ఉదాహరణకి ఒక 30-40 సంవత్సరాల క్రితం నేను ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకంలో ఆ రోజుల్లో రాస్తున్నారు, తిరుమల కొండ మీద పూజా సామాగ్రి అమ్మించే కుటుంబాలు తిరుపతిలో 10,000 కుటుంబాలు ఉన్నాయి. రోజువారీగా పువ్వులు కానీ పసుపు, కుంకుమ ఇట్లాంటివన్నీ పూజా ద్రవ్యాలు అమ్మించేవి 10,000 కుటుంబాలు. అంటే 10,000 కుటుంబాలు ఆర్థికంగా ఈ కార్యక్రమం ఆధారంగా జీవనం సాగిస్తున్నాయి అవి కదా.
అవునండి.
సో మామూలుగా మనకేం చెప్తారంటే స్పోర్ట్స్ అవి tourism is the biggest sector అని చెప్తారు వాళ్ళు, which employs largest number of people అని. ఇప్పుడు మనకి ఇది ఏమవుతుందంటే ఇది రెండు రకాలుగా, pilgrim tourism and normal tourism. ఇదేమిటి అని తెలుసుకుందామని పోయే కుతూహలంతో పోయే యువత ఉంటారు, బయట వాళ్ళు వస్తుంటారు. సో వాళ్ళు ఇక్కడికి వస్తున్నారంటే వాళ్ళు ఇక్కడ ఖర్చు పెడుతున్నారన్నట్టేగా.
అవునండి.
అది ఖర్చు పెడుతున్నది అన్నప్పుడు అది ఏదో ఒక వ్యవస్థ రూపంలో వెళ్ళిపోతుంది, ఆర్థికంగా బలపడుతుంటారు, వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు అన్నీ వస్తాయి. నేను చూశాను ఇవాళ పేపర్లో చాలామంది యువకులు, కొందరు చదువుకుంటున్న యువకులు చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకొని ఈ 45 రోజులు అమ్ముకుంటే నా ఫీజు డబ్బులు వస్తాయి, లేకపోతే నా ఖర్చులు వస్తాయి అనుకొని చేస్తున్న వాళ్ళు ఉన్నారు చాలామంది అక్కడ. అంటే it provides opportunities for people to think, ఏం చేయొచ్చు నేను ఇక్కడ, భోజన అవసరాలా, వెసులుబాట్లా కల్పించడమా, వసతి, ప్రయాణ వసతి, ఇట్లా అనేక వాట్లలో it opens up the opportunities. 7,000 to 10,000 crores is being spent by the government కుంభమేళాలో. పుష్కరాల్లో నేను ఖర్చు పెట్టింది 14 కోట్లు 92లో. 14 కోట్లు కాకుండా ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ ఏర్పాటు ఖర్చు పెట్టింది ఇంకొక 10 కోట్లు అనుకున్నా 25 క్రోర్స్లో అది అయిపోయింది. దాంతో కంపేర్ చేస్తే ఇప్పుడు 1,000 crores, 10,000 crores దాకా అవుతుంది. ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అని అంటే railways will get added income, buses will get added income, flights will get added income, cars, hired taxis will get added income. All this adds to ఇప్పుడు జనం యొక్క రాకపోక అనేది ఉందే, అదే ఇంజిన్ ఆఫ్ డెవలప్మెంట్. ఆర్థిక స్థితి ఊతానికి రాకపోకలు సూచకం.
అలాగే అడ్వర్టైజ్మెంట్ రంగం కూడా భారీ ఎత్తున.
అడ్వర్టైజ్మెంట్ రంగం కూడా, అడ్వర్టైజ్మెంట్ రంగం, ప్రసార సాధనాలు, వాళ్ళందరూ కూడా they would like to take bites and attract the people into their channels. ఇట్లా అన్ని రంగాలలో కూడా అవకాశాలు ఉంటాయి, వాళ్ళకు ఊతం ఇవ్వడానికి అవకాశం ఉంది. It becomes a big turnover. ఉదాహరణకి ఒలింపిక్స్ కండక్ట్ చేసినప్పుడల్లా ఇదే ప్రశ్న వేసుకుంటుంటారు, ఒలింపిక్స్ అయిపోయిన తర్వాత ఏం జరుగుతున్నది, మనకి ఏం మిగులుతున్నది అని. అంటే కొన్ని కొన్ని చోట్ల కొందరు ఏమంటారంటే మనకేం మిగిలింది, అప్పుడు మనం కన్స్ట్రక్ట్ చేసిన ఆడిటోరియంస్ అవన్నీ మిగిలిపోయినాయి అంటారు. అట్లా కాకుండా activities have jumped up. 2008లో చైనాలో ఒలింపిక్స్ జరిగినాయి. దానికంటే ముందు సంవత్సరం నేను చైనా విజిట్ చేశాను, 2007లో విజిట్ చేశాను చైనా. అప్పుడు వాళ్ళ 2008 అరేంజ్మెంట్ జరుగుతున్నాయి అన్నమాట. వాళ్ళు ఏం చేశారు, వచ్చే వాళ్ళకి వచ్చే అతిథుల్లో చాలామందికి ఇంగ్లీష్ అవసరం అవుతుందని చైనాలో ఉన్న డ్రైవర్స్ అందరికీ సంవత్సరం ముందర నుంచి వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు to learn English, to transact with the incoming staff people తోటి. సో వీళ్ళకు they feel comfortable ఇంగ్లీష్లో మాట్లాడుకోవడానికి, చైనా భాష రాదు చాలామందికి. సో అట్లా దానివల్ల ఏమైంది, లక్షలాది మందికి ఇంకొక భాష నేర్పడం జరిగింది. వాళ్ళకు వాళ్ళ వృత్తిలోకి అది అభివృద్ధి కింద అవుతుంది. ఆ ఫెసిలిటీస్ అన్ని తర్వాత స్పోర్ట్స్ని డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అట్లా కుంభమేళా కూడా ఇప్పుడు అక్కడ ఏంటంటే మనకు we have to see ఈ 7,000 10,000 క్రోర్స్లో పర్మనెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడెక్కడ చేశారు. నేను చెప్పాను ఇందాక కృష్ణా పుష్కరాల్లో we decided state level board ఉండేది చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో.
80% of the
ఆ మీటింగ్లో నేను I propose it, sir దీంట్లో 70 to 80% will try to spend for permanent వర్క్స్కి, మిగతా అది మాత్రమే టెంపరీ వర్క్స్కి చేస్తాము అని అంటే వాళ్ళు అప్రూవ్ చేశారు. అది దాని ఆధారంగా ఫార్మల్గానే ఇందాక నేను చెప్పిన కొన్ని గ్రోత్ సెంటర్స్ని ఐడెంటిఫై చేసి వాటిని చేసుకున్నాం. వీళ్ళు కూడా కొన్ని గ్రోత్ సెంటర్స్ లాగా ఐడెంటిఫై చేశారా ఒకటి. రెండోది పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం బిల్డప్ చేశారు, ఆ వివరాలు మనకి ఇంకా తెలియాల్సి ఉన్నాయి. తప్పకుండా చేసి ఉంటారు. ఇంతమంది జనం వస్తుంటే for instance railway station improvement becomes a permanent improvement.
అవును.
తర్వాత ప్రయాగరాజ్ దగ్గరలో నేననే పెద్ద ఫ్లైట్ ల్యాండ్ అయింది అనేది చెప్పారు. అంటే అక్కడ టెంపరీ ఎయిర్పోర్ట్ ఒక ఎయిర్పోర్ట్ ఒకటి డెవలప్ చేసి ఉండాలి కదా ఫ్లైట్ ల్యాండ్ కావాలి అని అంటే. సో ఇట్లా కొంత పర్మనెంట్గా జరుగుతాయి, అవి ఉండిపోతాయి ఆర్థికంగా. కొన్ని టెంపరీగా చేయాల్సి వస్తాయి. ఇప్పుడు టెంట్స్ ఉన్నారు, అన్ని టెంట్స్ వచ్చి అక్కడ వాళ్ళు అక్కడ ఆ టెంట్స్ మళ్ళీ తీసుకుపోతారు. ఆ టెంట్స్ ఒక అసెట్టే, ఇంకో చోట వాడుకోవడానికైనా ఒక అసెట్ క్రియేట్ అయినట్టే కదా. రెండోది ఏంటంటే మన కెపాసిటీ తెలిసిపోతుంది. మనం ఎంత పెద్ద క్రౌడ్ అయినా మనం మేనేజ్ చేయగలుగుతాము, మనకి ఇబ్బంది లేదు అన్నది ఆ కాన్ఫిడెన్స్ యంత్రాంగంలో వస్తుంది, ప్రభుత్వంలో వస్తుంది, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్లో వస్తుంది, అందరిలో వస్తుంది అనమాట. అది తప్పకుండా అవుతుంది. అది ఆ ఇంపాక్ట్ అన్నిట్లలో ఉంటుంది, అన్ని రంగాల్లో ఉండటానికి ఆస్కారం ఉంది, తప్పకుండా, అనుమానం లేదు. నేను చూశాను జనార్దన్ రెడ్డి గారు ఆయన ఈ హిందువులో నమ్మకం లేదు. వారు స్నానం చేశారు వచ్చి అక్కడ, నేను ఏర్పాట్లు చేశాను, ఆయన వచ్చి స్నానం చేశారు, చీఫ్ మినిస్టర్గా ఉండేవారు ఆయన. So it has an impact definitely. నమ్మకం ఒకటి ఉందే, ఆ నమ్మకం అనే దాన్ని, ఆ నమ్మకం బలంతో అది బలాన్ని ఇస్తుంది. నమ్మకం కొంత బలాన్ని ఇస్తుంది. ఆ బలం ఆధారంగా ఈ చక్రం నడుస్తుంది అందరికీ. ఆ నమ్మకం లేకపోతే మిగతా వాళ్ళందరికీ what is the attraction? పుష్కరాలు అనేది ఇంపార్టెంట్, కుంభమేళ అనేది ఇంపార్టెంట్. 144 సంవత్సరాల తర్వాత ఒకసారి వస్తుంది అనేది ఒక యునీక్ అన్నప్పుడు ఇంకాస్త స్పెషాలిటీ. దానికి పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ ప్రభుత్వం చేస్తున్నారంటాం, దానికి సరైన ప్రాధాన్యతను ప్రచారాన్ని కల్పించడం మూడోది. ఇవన్నీ it attract the people towards them. So వాళ్ళు they are prepared to spend money to go and have a dip in the Ganga.
అలాగే కుంభమేళా లాంటి ఇంత భారీ సామాజిక కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో రీసెర్చ్ అనేది ఒకటి ఒక కామన్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చండి. ఈ రీసెర్చ్‌కున్న అవకాశాలు అంటే కొత్త విషయాలు ఏమేమి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది మనకి.
That's a very important point. అంటే అది చాలా ఆర్గనైజేషన్స్ చేస్తుంటారు. పోయినసారి కుంభమేళా తర్వాత హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు. అయితే ఒకటి, ఈ వెస్టర్నర్స్ రీసెర్చ్ కోసం వచ్చినప్పుడు మొదలు వాళ్ళ ధోరణి ఎట్లా ఉంటుందంటే, దీంట్లో లోపాలేంటి, దీనివల్ల నష్టాలేంటి అంటే basically they don't believe in this type of life, in this of approach to life. ఆ నమ్మకం ఉండదు. ఆ అపనమ్మకంతో మొదలవుతుంది. మనం ఏదైనా ఒక పుస్తకాన్ని రివ్యూ చేయాలి అని అంటే, పుస్తకాన్ని రివ్యూ చేయటం పుస్తకం రాసిన ఆయన యొక్క ఉద్దేశం ఆధారంగా రివ్యూ చేయాలి. నీ ఉద్దేశం ఆధారంగా దాన్ని రివ్యూ చేయకూడదు. ఆయన రచయిత చెప్పుకుంటాడు, నేను ఈ పుస్తకం రాయడంలో ఉద్దేశం ఇదని ఎక్కడొక్కడ కొంత రెండు మాటలు నాలుగు మాటలు ఏదో చెప్తారు వాళ్ళు. దానికి అగెనిస్ట్గా మీరు ఇవాల్యుయేట్ చేయండి ఎంతవరకు ఆ రచయిత సక్సెడ్ అయినాడు ఆలోచనలు. అది సార్ట్ ఆఫ్ బ్యాలెన్స్గా ఉంటుంది. అంతేకాదు పుస్తకం ఇంట రాయకూడదు, మీ ఆలోచన అది, వారి ఆలోచన అట్లా అనుకోలే ఆయన, దానికి అగెనిస్ట్గా చేయమన్నా. సో ఈ వెస్టర్న్ ఆథర్స్ అంతా ఏమిటంటే వాళ్ళకు బెంచ్ మార్క్స్ ఉన్నాయి వీటి విషయంలో, ఆ బెంచ్ మార్క్స్ ఆధారంగా అది చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు కోవిడ్లో నేను అమెరికాలో ఉన్నా ఉదాహరణకి, కోవిడ్ సంబంధించింది I use to follow closely. ప్రతి వార్తలో ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్తుంటే ఇండియాలో ఇంకా ఇంత చావులు ఎందుకు తక్కువ ఉన్నాయి అని వాపోతున్నారు వాళ్ళు, బాధపడుతున్నారు. ఇండియాలో millions of people, crores of people అని కూడా ఇంకా చాలా పెద్ద ఎత్తున డెత్స్ ఉండాలని, అవన్నీ ఎందుకు రిపోర్ట్ కావటం లేదు, అంతమంది ఎందుకు చావటం లేదు అన్నట్టుగా అనుకుంటున్నారు వాళ్ళు.
మన పవర్ ఏంటన్నది అర్థం చేసుకోకుండా.
అది అర్థం చేసుకోవటం లేదు. ఇక్కడ ఎంత జరుగుతున్నది వర్క్, ఇండైరెక్ట్గా ఆయుర్వేదం ఆధారంగా ఎంతమంది వాళ్ళు దాన్ని తట్టుకోగలిగారు, ఇమ్యూనిటీ బిల్డప్ చేసుకోగలిగారు, అది ఎవరు తెలియదు, వాళ్ళకి తెలియదు, అది వాళ్ళకి అది అనూహ్యం అన్నమాట.
ఊళ్ళో గ్రామంలో ఉండే నేను మాకు గ్రామం వాళ్ళని అడిగాను, ఏమైనా మీరు ఇది మాస్క్స్ వాడుతున్నారా లేదా అని అంటే, లేదంటే మీరే అక్కడ తయారు చేయండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి ఇచ్చి చేయించేసుకోండి, అక్కడే ఇవి బయట కొనాల్సిన పని కూడా ఉండదు, చిన్నగా చేయించుకొని అది వాడుకోవచ్చు అన్నారు.
హ్మ్.
ఆ ఊళ్ళోనే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఒక గది, ఒక కమ్యూనిటీ హాల్ లాంటి దాన్ని అదొక వార్డు కింద కన్వర్ట్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా కోవిడ్ వస్తే వాళ్ళని అక్కడ పెడుతున్నారు ఊరి పరంగా, అక్కడ నుంచి వాళ్ళకి సేవలు అందించుకున్నారు. అది స్ప్రెడ్ కాకుండా ఉండటానికి ఎక్కడికెక్కడ ఇట్లా డీసెంట్రలైజ్గా ఎన్ని లక్షల మందిని సేవ్ చేసుకున్నామో తెలియదు. అది ఇంకా fully not recorded yet.
అవునండి.
ప్రివెంట్ తర్వాత inherent immunity that this country has by virtue of this sunlight కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, ఇన్హరెంట్గా ఉన్న ఇమ్యూనిటీ మనకు చిన్నప్పటి నుంచి బిల్డ్ చేసుకున్న ఇమ్యూనిటీ ఒకటి ఉంది. ఆ ఇమ్యూనిటీ ఇవన్నీ కూడా హెల్ప్ అయి ఉంటాయి. అది తెలియకుండా నువ్వు ఇంతమంది తక్కువ పోయినారు రికార్డింగ్ సరే, ఈ ఓపెన్ సొసైటీలో ఏ రికార్డులన్నీ ఎన్ని రికార్డులను తారుమారు చేస్తావు, ఎవరు తారుమారు చేస్తాడు అది. అట్లా వీళ్ళు రాసే రీసెర్చ్లో కూడా అట్లా ఆ రిపోర్ట్ ఉంది. I glance to that report also, Harvard వాళ్ళు రాసిన దాంట్లో. ఇప్పుడు మేము చేస్తున్న దాంట్లో ఏమిటంటే రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సంస్కృతి ఫౌండేషన్ తరఫు నుంచి చేస్తున్నాము రెండు ప్రాజెక్ట్స్. ఒక ప్రాజెక్ట్ ఏమిటంటే ఈ ఇందాక నేను చెప్పినట్టుగా 38, 39 జిల్లాలలో అప్పర్ రీచెస్ గంగాలో కింద కానీ అక్కడ శానిటేషన్ సంబంధించింది, ప్లాస్టిక్ రహిత వాతావరణం నిర్మాణం చేయటం గురించి అక్కడ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కావాల్సిన పోస్టర్లు తయారు చేయించి ప్రచారం చేయించడం. అక్కడ ఉండే కాలేజీలు ఏమైనా కాలేజీల వాళ్ళతోటి కాంటాక్ట్ పెట్టుకొని కాలేజీ కుర్రవాళ్ళతోటి యూత్ తోటి ఇది చేయిస్తున్నాం, చాలా తక్కువ ఖర్చులు అయ్యేటట్టుగా అనమాట. వాళ్ళు వాలంటీర్స్గా వచ్చి పనిచేయడానికి వీలుగా దీనికి వాళ్ళతో ముందర నుంచే కొంత అనుబంధం ఉంది కాబట్టి తీసుకుంటున్నాం, అదొకటి. రెండోది ఏం చేస్తున్నారంటే వాళ్ళు యాక్చువల్గా డాటా కలెక్ట్ చేస్తున్నారు పిల్గ్రిమ్స్ దగ్గర, సాధువుల దగ్గర. వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఇక్కడ, వాళ్ళ ఆలోచనలు ఏమిటి, దీన్ని పవిత్రతను కాపాడటం ఎట్లా, ఇంకా వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారు, ఇట్లా డాటా కలెక్ట్ చేసి తర్వాత ఈ డాటా కలెక్ట్ చేసిన దాన్ని మొత్తంతో మార్చి 22వ తారీఖు నాడు బుక్ రిలీజ్ ఫంక్షన్ ఉంటుంది దీంతో కలెక్ట్ చేస్తాన్ని సంకలనం చేసిన తర్వాత అనమాట.
హ్మ్. హ్మ్.
దీంట్లో భాగంగా we propose two projects, ఒకటేమో నమామి గంగా వాళ్ళకి, ఒకటి యూపీ గవర్నమెంట్కి, అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీకి. యూపీ గవర్నమెంట్ మేము ఇచ్చిన ప్రాజెక్ట్ని ఒప్పుకున్నారు వాళ్ళు. ఒక 16 lakhs project ఈ ఖర్చులకి వాళ్ళు తీసుకోవడానికి ఒప్పుకున్నారు. అది వాళ్ళు డబ్బులు కనుక రిలీజ్ కాగానే మేము చేస్తున్న యాక్టివిటీ దాన్ని కూడా ఎక్స్టెండ్ చేసుకుంటాము. నమామి గంగా వాళ్ళకి ఇచ్చాము కానీ ఇంకా వాళ్ళ దగ్గర సమాధానం రాలేదు. But we would like to engage with them in the future also. ఈ వర్క్ ఏదో పుష్కరాలతో కాకుండా, ఎందుకంటే మేము స్వస్కృతి ఫౌండేషన్ తరఫు నుంచి రెండు బేసిక్ ప్రాజెక్ట్స్ జరుపుతున్నాం. వాటర్ మీద ఒకటిను, ఫుడ్ మీద ఒకటి. భవిష్యత్తులో ప్రపంచానికి ఈ రెండు కీలకమే, ఇవాటికి కీలకమే, అవి పోను పోను ఇంకా కీలకం అవుతాయి. And food and water are inter related because for growing of food grains water is needed. కాబట్టి రెండు కూడా ఇంటర్ కనెక్ట్ అయి ఉన్నాయి. ఆ ఇంటర్ కనెక్ట్ అయినాక వాటి మీద ఫర్దర్ రీసెర్చ్ చేసి మన పూర్వంలో మన రాజులు కానీ ఆ కాలంలో ఏ రకమైన ప్రాక్టీసెస్ ఉన్నాయి మనకు, టైం టెస్టెడ్ ప్రాక్టీస్ ఏమన్నా ఉంటే రీసెర్చ్ ద్వారా వాటిని బయటికి తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వాలకు ఆ ఇన్పుట్ అందించాలనేది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, కల్చర్ గైడెడ్ పాలసీ. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వెనక కల్చర్ ద్వారా గైడెన్స్ తీసుకుంటే ఆ నిర్ణయం ఏ రకంగా మారుతుందో చెప్పి అట్లా చేయడానికి అవకాశాన్ని పరిశీలించి అవి ప్రభుత్వం ముందర ఉంచడం, కేంద్ర ప్రభుత్వం ముందర. సో అది సంస్కృతి ఫౌండేషన్ చేస్తున్న వర్క్లో అదొక వర్క్ అనమాట, కాంపోనెంట్. అది కంటిన్యూస్గా రీసెర్చ్ అవుతోంది.
హ్మ్. హ్మ్.
రెండో వర్క్ ఏమిటంటే కల్చరల్ లీడర్షిప్ సెంటర్స్ అని కాలేజీలలో, హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో డెవలప్ చేస్తున్నాం. అది 4-5 ఏళ్ళుగా జరుగుతున్నది. దాంట్లో ఏంటంటే వాళ్ళలో నాయకత్వ లక్షణాలు పెంచడం, మన కల్చర్ని వాళ్ళకి ఎక్స్పోజ్ చేయడం త్రూ our various festivals వాళ్ళ ద్వారా ఎక్స్పోజ్ చేయించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ కాలేజీలలో ఇందాక నేను చెప్పిన 39 జిల్లాల్లో కాలేజీలు కూడా ఆ రకంగా ఆ కల్చరల్ లీడర్షిప్ సెంటర్స్ ద్వారా అక్కడి నుంచి పిల్లల్ని పిలిపించి ఈ పనిలో వాళ్ళని ఇన్కార్పొరేట్ చేయటం అనమాట.
హ్మ్.
అది రెండో రకమైన ప్రాజెక్ట్. దీని రెండింటి విడిగా వర్క్ జరుగుతోంది. సో మనకు ఏంటంటే బేసికల్లీ మనకు ఏ రకమైన రీసెర్చ్కి ఆస్కారం ఉంది అని కనుక క్వాలిటేటివ్లీ జనరల్గా అనుకోవాలన్నట్లయితే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తున్నారు, ఇంతమంది వస్తే crowd management different places, bus స్టేషన్లో ఎట్లా చేస్తున్నారు, రైల్వే స్టేషన్లో ఎట్లా చేస్తున్నారు, మన ఎయిర్ప్లేన్ దగ్గర ఎయిర్పోర్ట్స్లో ఎట్లా చేస్తున్నారు, క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించిన అనుభవాలు, అది ఒక రీసెర్చ్ పాయింట్ అవుతుంది. సేఫ్టీ ఆస్పెక్ట్స్ ఏ రకంగా తీసుకుంటున్నారు, అవి ఏ రకంగా చూస్తున్నారు, that becomes another important aspect. Night soil disposal అది ఎట్లా చేస్తున్నారు, ఇవన్నీ ఒక్కొక్క ఏరియాలో ఫుడ్ ఎట్లా సప్లై చేసేట్టుగా చేస్తున్నారు, ఫుడ్ వీళ్ళందరూ అమ్ముతున్నారు, మరి ప్యూరిటీగా ఉంటుందా లేదా అని చెక్ చేయడానికి ఎవరైనా ఇన్స్పెక్టర్స్ ఉన్నారా, వాడు రా మెటీరియల్ ఎట్లాంటిది వాడుతున్నాడు, ఇవన్నీ చెక్ చేయడానికి ఇన్స్పెక్షన్స్ ఉన్నాయా, ఏ రకంగా ఉన్నాయో చూడొచ్చు.
హ్మ్.
అవన్నీ కూడా రీసెర్చ్కి అంశాలు అవుతాయి. రెండోది, ఎంతమంది కొత్తగా ఆపర్చునిటీ చూసుకొని కొత్త కొత్త యాక్టివిటీని టేకప్ చేశారు, దీని ఆధారంగా ఎంటర్ప్రెన్యూర్స్ అయినారు, డెవలప్ అయింది.
హ్మ్.
మీరు అన్నట్టుగా ఇందాక సామాజిక నాయకత్వాన్ని తీసుకోవడంలో ఎంతమంది ఉన్నారు, ఎట్లా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇందాక క్షిప్ర పథకం చెప్పాను, ఆ అమ్మాయి వాటర్ ఉమెన్ అంటారు వారిని.
హ్మ్. ఓకే.
6000 కిలోమీటర్లు నడిచింది ఎలా ఉంది నర్మదా నదిలో తీరిన పొల్యూషన్ ఫ్రీ చేయడానికి అన్నమాట. ఆమె లోక్మంథన్లో ఒక సెషన్ తీసుకున్నారు ఆమె.
అవునండి.
సో ఇది ఉంది, ఈ రీసెర్చ్ చేయడానికి అవకాశం ఇంత పెద్ద యాక్టివిటీ జరుగుతున్నప్పుడు. రెండోది అంటే లైవ్గా జరుగుతుంది అక్కడ, ఏదో సబ్జెక్టివ్ నాలెడ్జ్ ఒపీనియన్ కాదు, యాక్చువల్గా డేటా కలెక్ట్ చేసి ఏం జరిగిందో చేసి దాని నుంచి మనం లెర్నింగ్స్ can be given ఇలా చేసి.
హ్మ్. ప్రతి ఒక్కటి లైవ్ ఎగ్జాంపుల్సే.
నేను యాక్చువల్గా కృష్ణా పుష్కరాలు అయిన తర్వాత I prepare document and gave it to government.
హ్మ్.
అది it's a now in the ఆర్కైవ్స్లో ఎక్కడ ఉంటుంది, క్లాసిఫైడ్ డాక్యుమెంట్ కింద యాక్సెప్ట్ చేశారు.
అదే.
ఏపీఎన్ శర్మ గారు అప్పుడు సెక్రటరీ పొలిటికల్గా ఉన్నారు, వారికి ఇస్తే he has sent it to preserve it as a classified document. భవిష్యత్తులో ఇది వస్తున్నారు.
మీరు ఇందాక మాట్లాడుతూ నైట్ సాయిల్ డిస్పోజల్ అనే ఒక పదం వాడారు కదండి, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు ప్రాబ్లం ఏమిటంటే రాత్రిపూట ఉన్న తర్వాత ఈ నైట్ సాయిల్ డిస్పోజల్కి టెంపరీగా ఏర్పాటు కనుక చేస్తే ఆ పిట్లోంచి తీసుకొని విడిగా ఒక ఆర్గనైజేషన్ చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, దానివల్ల ఈగలు, దోమలు, దుర్గంధం రావడం ఇట్లాంటివి అవుతుంది, మలమూత్ర విసర్జన చోట్ల.
ఈ మలమూత్ర విసర్జన జరిగిన చోట్ల. హ్మ్.
సో అది it's a big challenge అనేది.
హ్మ్. హ్మ్.
లేదా వాళ్ళు బాగా డీప్గా పిట్ చేసి సఫిషియంట్ కెపాసిటీ ఉండేట్టుగా వందలాది మంది చేసినా కూడా ఏం కాని ఉండేట్టుగా కన్నా పకడ్బందీగా చేసి ఉంటే తర్వాత దాన్ని డిస్మాంటిల్ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేశారా, ఇది ఛాలెంజ్ అవుతుంది. సో మనకు ఏమైందంటే సాధ్యమైనంత వరకు పుష్కరాల్లో దీంతో పోలిస్తే చాలా రిలేటివ్లీ సింపుల్ ఎఫైర్.
అవునండి.
మిగతా జిల్లాల్లో ఘాట్లలో ఎక్కడికక్కడ వాళ్ళు చూసుకున్నారు, డీసెంట్రలైజ్ అయింది కాబట్టి. మేము ఇది చేయడం చేత అది హోల్ యాక్టివిటీ గా డీసెంట్రలైజ్డ్.
హ్మ్.
నదిలో ఎక్కడైనా చేయొచ్చు అన్న తర్వాత డీసెంట్రలైజ్ అయిపోయింది. సో ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏంటంటే సాధారణంగా పొద్దున్నే వచ్చేవాళ్ళు, వస్తే వాళ్ళు వెంటనే స్నానం చేసి వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఏదైనా లంచ్ చేసుకొని వాళ్ళు సాయంత్రం కూడా బస్సు ట్రైన్ ఏదో అనుకొని వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే the turn over faster turn over అయ్యేటట్టుగా ఎంకరేజ్ చేయటం పిల్గ్రిమ్స్ని. అంటే వాళ్ళు అక్కడ వచ్చి కార్యక్రమం అది టూరిజం కోసం 10 రోజులు ఉండటం కోసం కాకుండా అదొక పవిత్ర కార్యం చేసుకోవడానికి వచ్చావు, నీ కార్యక్రమం అయిపోయిన వెంటనే నువ్వు పోగలిగితే వెళ్ళు. వ్యవస్థ మీద బరువు తగ్గుతుంది. అది ఎంకరేజ్ చేయటం, ఆ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్తున్నా కొద్దిగా వచ్చేవాళ్ళు కూడా అట్లాగే వస్తారు. ఈ టైంలో పోయి నార్మల్గా ఉండే ఒక జనరల్ సిటిజన్ పోయి 10 రోజులు ఉండొస్తాను అనుకొని పోడు.
హ్మ్.
ఎవరన్నా 10 రోజులు ఉండాలనుకొని పోదాం అనుకున్నవాడు కొంచెం డబ్బులు గల వాడే ఉంటాడు, అతను సరైన వసతి తీసుకుంటాడు, అక్కడితోటే ఉంటాడు తను, కాబట్టి ఇబ్బంది లేదు అట్లాంటి వాళ్ళతో.
హ్మ్. అవును.
ఆ వసతి తీసుకోలేక బయట ఎక్కడో ఉండి రాత్రిపూట ఎక్కడో పడుకొని అట్లాంటి వాళ్ళకు నైట్ సాయిల్ డిస్పోజల్ అనేది ఛాలెంజ్ అవుతుంది.
హ్మ్.
అందువల్ల they will encourage them to go faster. వాళ్ళు వచ్చి చేయొచ్చు, బస్సులు ఉన్నాయి, రౌండ్ the clock బస్సులు నడుస్తుంటాయి, ట్రైన్లు నడుస్తుంటాయి, స్పెషల్ ట్రైన్ చేస్తుండొచ్చు, ఏమోటి. ఆ ప్రదేశానికి you get out that place, problem is localize అయిపోతుంది.
హ్మ్.
సో అది పెద్ద కాన్సన్ట్రేట్, పెద్ద ఛాలెంజ్ అడ్మినిస్ట్రేషన్కి, డెఫినెట్లీ it's a challenge.
హ్మ్. హ్మ్.
అది ఏ రకమైన ఫెసిలిటీ ఉందనేది కూడా యాత్రికులకు వచ్చే వాళ్ళందరికీ పిల్గ్రిమ్స్కి చెప్పాల్సి ఉంటుంది కూడా.
అవునండి. అవునండి. సో ధన్యవాదాలు సార్. పుష్కరాలు, కుంభమేళ ఇటువంటి విస్తృతమైనటువంటి సామాజిక కార్యక్రమాలతో ముడిపడినటువంటి నిర్వహణపరమైన అంశాలు, సవాళ్ళు, రీసెర్చ్, ఒక కార్యకర్త ఎదగడానికి సంబంధించిన ఎన్నో అంశాలను స్పృశించారు. మరో సందర్భంలో మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.